ఆ ఎలక్షన్ల మూమెంట్ లో ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని హరీష్ రావు గారు ఊళ్ళోకి వచ్చి మాట ఇచ్చిండు. మాట ఇస్తే మాకు రైతు ఏమైందంటే 10,000 రూపాయలు సరిపో సార్, ఇంకొక 20-30 ఇస్తే సరిపో, ఒక ఎకరానికి 30,000 పెట్టుబడి, ఒక్కొక్క 4 ఎకరాలు 5 ఎకరాలు వేస్తే తెలంగాణ అమీమన్నవాని అటువంటి ముచ్చట్లు వచ్చినాయి. కాబట్టి ఏంది కదా అంటే ఒక్క రూపాయి లేదు మాకు.
ఆ 10,000 కూడా రాలే.
మేము ఆ ఎకరానికి ఒక్కొక్కటి 30,000 పెట్టుబడి పెట్టుకున్నాడు, 4 ఎకరాలు అంటే మళ్ళీ ఒక 2-3 పంటలు వండేదాకా కోలుకోడు. మళ్ళీ ఇప్పుడు పరిస్థితి అటువంటిది, అదే పరిస్థితి.
ఇప్పుడు ఆ 10,000 ఇచ్చింది అయ్యలేదా?
10,000 లేవు, ఏం లేవు, 10,000 లేవు,
10 రూపాయలు
అంటే ఇప్పుడు ఆ 10,000 కూడా ఇయ్యలే.
రూపాయలు లేవు,
10 రూపాయలు కూడా
మరి హరీష్ రావు ఇచ్చినా అని చెప్పి ఊరంతా తిరుగుతాడు కదా.
10,000 ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
రూపాయి కూడా ఇవ్వలేదు.
ఇక్కడికి వచ్చేంది కదా అంటే మీ పైసలు బ్యాంకులు ఉన్నాయి తెచ్చుకోర్రి, ఈ ఓట్లు అయితే పడుతున్నాయి,
తెచ్చుకోరు.
ఎలక్షన్ కోడ్ అది కాదే, ఇప్పుడు హరీష్ రావు అందరికి చెప్తా ఉన్నాడు కదా, యాసంగి పంటకు నేను 10,000 ఇచ్చినా
ఎలక్షన్ కోడ్ పడ్డది కాదు, అది లేదు ఇది లేదు ఏది లేదు,
అవన్నీ ఇయ్యలే సార్, ఫేక్ అవన్నీ
ఇయ్యలే, ఒక్క రూపాయి ఇయ్యలేదు.
ఇయ్యలే.
రావాలని నేను
మా నష్టం జరిగింది మా ఊళ్ళో ఒక్క ఇత్తు లేకుండా, ఒక్క ఇత్తు లేకుండా పోయింది రాళ్ళు పడి.
అదంతా ఫేక్ న్యూస్.
అందు గురించి 10,000 రూపాయలు ఇస్తా అని 10,000 ఎకరానికి 10,000 రూపాయలు పడ్డా సర్వే చేయించారు, ఏమో చేసి ఏమైంది, ఒక్క రూపాయికి వారు రాలేదు. మేము అడిగినా కానీ ఎందుకంటే ఇది ఎలక్షన్ కోడ్ ఉన్నది కదా పోయి తెచ్చుకోరాడు, ఏ కోడ్ లేదు ఏది లేదు, ఒక్క
తెచ్చుకోమంటే బ్యాంకులో పోతే పైసలు లేవు.
లేవు.
పైసలు లేవు. కాబట్టి ఇప్పటికైనా ఏంది కదా అంటే
పొద్దున 7:30 8 గంటల వరకు వెంకటాపురంకి వచ్చిండు.
సిట్టింగ్ అంటే అన్నాడు.
ఈ దౌల్బాజీ గవర్నమెంట్ మనకు అవసరం లేదు అనేది ప్రజలందరూ రైతులందరూ ఏకమయ్యి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ పరిపాలన తెచ్చుకున్నారు. కాబట్టి దయచేసి మాకు ఈ రైతులకు ఈ పంటకైనా మాకు న్యాయం చెయ్యరు అనేది మీకు చాలా చాలా కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా చేస్తాం.
కల్లాలు ఎక్కడి సార్? కళ్ళం లేదు, ఇదే కళ్ళం. కవర్ కొనుకొచ్చుకోవాలి, కళ్ళాలు చేసుకోవాలి. ఇగో ఇగో
బాగున్నాను నేను, ఏం బాధపడకు. మిమ్మల్ని ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
ఇదేంటి సార్?
ఖచ్చితంగా ప్రతి గింజను మేము కొంటాం, ప్రభుత్వం కొంటది. ఏం బాధపడకు. కాకపోతే కుప్పలు మీరు అంతా గాలికి ఇట్లా నేర్పినట్టు చేయరు, నేర్పినట్టు చేయరు ఉంటుంది అన్నీ ఉంటుంది.
నేర్పదలుచుకునే
ఇప్పుడు వస్తారు మీ దగ్గరికి అధికారులు అందరూ వస్తారు. పత్తి ఇప్పుడు నేను వచ్చింది రైతన్న ఏ పార్టీ నాకు తెలియదు. రైతన్నకు న్యాయం చేయాలని తిరుగుతున్నా. నేను బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అని నేను చూసేటోళ్ళు వాళ్ళు మీరే అంటారు వాళ్ళ అనుచరులకే న్యాయం చేసిరని. మేము అట్లా పోతలేము. రైతన్న రైతన్ననే, ఏ రైతన్న ఏ పార్టీతో మాకు సంబంధం లేదు.
అవును సార్, అవును సార్.
ఖచ్చితంగా రైతును ఆదుకునే ప్రభుత్వం ఇది. మీరు ఎవ్వరు ఆధారపడకండి. అర్ధ గంటల అధికారులు మీ దగ్గర ఉంటారు. ప్రతి కుప్ప రాసుకోపోతారు, ప్రతి గింజ ఉంటారు. ఏవో గారు నమస్కారం అండి. నేను ఇప్పుడు వెంకటాపూర్ ఐకేపీ సెంటర్కి వచ్చిన. ఇక్కడ చాలా మంది రైతులే పాపం నిన్న అకాల వర్షం కారణంగా వడగళ్ల వానతో కూడా పడి ఎంతో మంది ఐకేపీ సెంటర్లలో ఆరబోసిన వడ్లు మొత్తం నానిపోయినాయి. రైతులే మొలకలు కూడా వస్తా ఉన్నాయి. అయితే మన ఏవో గారు పక్కనున్న దగ్గరకు వచ్చారు తప్ప ఇక్కడికి రాలేదంట ఈ ఐకేపీ సెంటర్ వెంకటాపూర్ దగ్గరికి. దయచేసి మీరు విజిట్ చేసి ఎంతమంది రైతులకు నష్టం జరిగింది, ఎవరెవరికి జరిగింది, మొలకలు కూడా వచ్చినాయి.
మొలకలు అయితే వచ్చినాయి.
ఎందుకంటే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది, అందరు అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. నానిన పత్తి గింజను కూడా ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి ఎవరి ఒడ్లు నానిపోయినాయి, ఎంత నానిపోయింది, ఆ వివరాలు రాసుకొని మీరు రిపోర్టు కలెక్టర్ గారికి ఇవ్వబడుతున్నారు. మీరు ఎప్పటి వరకు వస్తారు?
చింతమడక సైడ్. ఇప్పుడు ఇక్కడికి వెంకటాపూర్ రండి మీరు. నేను ఇక్కడనే ఉన్నాను, మాకు అందరం ఉన్నాం ఇక్కడనే. మీరు దయచేసి ఐకేపీ సెంటర్ ఇక్కడికి రండి, వెంకటాపూర్కి వచ్చేసి ఎవరు ఒడ్లు నానిపోయిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వివరాలు తీసుకొని కలెక్టర్ గారికి ఇవ్వండి. Okay right. మీరు వాళ్ళకు కూడా చెప్పండి, దయచేసి రైతులు బాధపడకుండా మీరు కూడా వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి. తడిసిన పత్తి గింజను ప్రభుత్వం కొనబోతుందని చెప్పి వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి మీరు కూడా.
ఏం లేదు రైతులకు పాడుగాను. ఏం సింగారం ఉన్నది?
ఓకే,
చేతి 6 నెలలు చేస్తుంది.
ఇప్పుడు అర్ధ గంట ఈడికి వస్తుంది, అర్ధ గంటలు ఈడికి వస్తున్నామా సార్?
ఇంత తెచ్చి గిడ పోసుకుంటే ఇంత ఇది బాయ్.
మొలకొచ్చేసింది, బియ్యం బయట పడ్డాయి.
ఏం చేయాలి సారు, రైతులు ఎట్లా బతకాలి? బాగా కాలు మొక్కుతా తినబోతే తిండికి లేని బతుకులు అయిపోయినాయి మా బతుకులు.
ఇది ఒకటే కుప్పనా?
మొత్తం రాళ్ళు అన్ని వచ్చాయి. ఏం చేయాలి బాంచాను, మేము ఏం తిని ఎట్లా బతకాలి?
బాధపడకండి, మీ ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఇబ్బంది దూరం చేయడానికి వచ్చాను నేను.
మీ దండం పెడతాం సారు, మాకు ఏమన్నా సహాయం చేయండి.
మీ కష్టమంతా దూరం చేయడానికే వచ్చినా నేను. మీ కష్టమంతా దూరం చేయడానికి ఇప్పుడు అధికారులతో మాట్లాడి తడిసిన పత్తి గింజను ప్రభుత్వం కొనే విధంగా మీతో నేను మాట్లాడుతాను. ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలోని సిద్దిపేట రూరల్ మండలంలో గల వెంకటాపూర్ గ్రామంలో నిన్న అకాల వర్షం కారణంగా వడగళ్ల వాన, ఎదురుగాలులు విపరీతంగా రావడం వల్ల ఈరోజు ఐకేపీ సెంటర్లలో ఈరోజు ఎంతో మంది వడ్లు నానబోసుకుంటే ఆ వడ్లన్నీ నిన్న కురిసిన వర్షానికి తడి ముద్దలైనవి. రైతన్నలంతా బాధపడతా ఉన్నారు, మా వడ్ల సంగతి ఏందని. మేము ఒకటే భరోసా ఇస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపున ఏ రైతన్న కూడా ఆధారపడవద్దు, తడిసిన పత్తి గింజను కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కొంటుందని నేను వాళ్లకు ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం. దానితో పాటు ఈరోజు పొద్దుటి నుంచి సిద్దిపేట నియోజకవర్గంలో 5 మండలాల్లో గల రిపోర్టు మొత్తం అధికారులతో మాట్లాడి రిపోర్టు కూడా తీసుకోవడం జరిగింది. ఏ మండలాల్లో ఎంత పంట నష్టం జరిగింది, ఎక్కడ ఇప్పటికి కొయ్యని వడ్లు కూడా పంట ఎక్కడ నష్టం జరిగింది కూడా రిపోర్ట్ మా చేతికి వచ్చింది. ఖచ్చితంగా మేము అధికారులతో సమన్వయం చేసుకుంటూ వెంట వెంటనే రిపోర్ట్ తెప్పించుకుంటూ పొద్దుటి నుంచి కలెక్టర్ గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది, డిఆర్డీఓ గారితో మాట్లాడడం జరిగింది, డిసిఎస్ఓ మేడం గారితో మాట్లాడింది, అగ్రికల్చర్ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది. సిద్దిపేట నియోజకవర్గంలో 5 మండలాలు, పట్టణంలో ఎక్కడైతే సిద్దిపేట పట్టణంలో పత్తి యార్డులో పోసిన వడ్లకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నకు అండగా ఉంటుందని ఒకటి తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం చెప్తా ఉన్నా, ఈరోజు సిద్దిపేటలో హరీష్ రావు గారు రైతుల మీద కపట ప్రేమ చూపిస్తూ సిద్దిపేటకు ఖాళీ ఆయనకి ఇంటి పక్కనే ఉన్న పత్తి యార్డుకి వెళ్ళేసి ఒక ఫోటో దిగి ఫోటో స్టిల్ ఇచ్చి ఏ మండలంలో పోకుండా కేవలం కూత కూసే దూరంలో ఉన్న వడ్ల కాడికి పోయి మేము ఆదుకుంటాం, ఏదో చేస్తామని మాటలకు చిలక పలుకులు వలుకుతా ఉన్నాడు. నేను హరీష్ రావు గారిని ఒకటే అడుగుతా ఉన్నా, గత ప్రభుత్వంలో, నేను కాదు ఇంతకుముందు రైతన్నలు కూడా చెప్పారు, గత ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉండే, ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఎంతో మంది రైతులు పంట నష్టం జరిగితే మీరు ఎందుకు మండలాల్లో గాని గ్రామాల్లో గాని ఎందుకు తిరుగుతలేరో ఫస్ట్ సమాధానం రైతన్నకు చెప్పాలి. అంటే రైతన్న ఓట్లు కావాలి గాని రైతన్నలో నష్టం జరిగితే మీరు రారా అని నేను అడుగుతా ఉన్నా. రెండోది, గత ప్రభుత్వంలో మీరు యాసంగి పంటకు పంట నష్టం జరిగితే ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తా అని ప్రతి పంట దగ్గరికి పోయి ఫోటో స్టిల్ బాగానే ఇచ్చినవు, వీడియోలు దిగినవు, టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో బాగానే పెట్టినవు. మరి ఇప్పటికి మా రైతన్న దబ్బటెల్లయ్య కూడా చెప్తా ఉన్నాడు, ఎల్లన్న ఇప్పటికి కూడా ఎకరానికి 10,000 రాలేదట. మరి దీనికేం సమాధానం చెప్తావు హరీష్ రావు? జర మీడియా ముందుకు వచ్చి మా రైతన్న సోదరులకు చెప్పు. గతంలో నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అకౌంట్లు వేసినాం, పైసలు బ్యాంకులలో పోయి తెచ్చుకోవాలని చెప్పినవాట. మరి ఇట్లా రైతులను ఎందుకు మోసం చేస్తున్నావో నేను అడుగుతా ఉన్నా. మేము మోసం చేసే ప్రభుత్వం కాదు మాది, ఫోటోలు దిగే ప్రభుత్వం కాదు మాది, ఫోటోలకు ఫోజులు ఇచ్చే ప్రభుత్వం కాదు మాది. నీ ఎంబడి ఫోటోలు ఫోజులు దిగాలని టీఆర్ఎస్ పార్టీ నాయకులు వందల సంఖ్యలో నీ ఎంబడి వస్తారు చుట్టుకు వచ్చి ఉన్న పంటను కాస్త తొక్కి తొక్కి అది కూడా నాశనం చేసిపోతుర్రు. మరి రైతులను ఎవరు ఆదుకుంటారంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం ఆదుకుండా పోతా ఉంది. ఏ విషయంలోనైనా రైతన్నకు అందుబాటులో ఉండే ప్రభుత్వం మాది, మా ప్రభుత్వం. ఈ రోజు వెంకటాపూర్ లో కూడా ఈడ ఐకేపీ సెంటర్లో ఏదైతే